నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలకు ముఖ్య గమనిక, కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే కొత్త రూల్ను తీసుకురావడం జరిగింది. కువైట్లో ఇటీవల కాలంలో చాలామంది తమ యొక్క వాహనాల కలర్లను అయితే మారుస్తూ ఉన్నారనమాట. బ్లాక్ ఉంటే వైట్, అంటే వాళ్ళకు నచ్చిన కలర్ అయితే తమ యొక్క వాహనాన్ని వేయించుకుంటూ ఉన్నారు. ఇక పైన అలా కుదరదు. ఎవరైనా వాహనం యొక్క కలరు మార్చాలనుకుంటే సంబంధిత అధికారుల నుంచి అనుమతి పొందాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్లో వాహనం రంగు మార్చడానికి అధికారిక విధానాలను జనరల్ ట్రాఫిక్ విభాగం వివరించింది మరియు నిబంధనలకు అనుగుణంగా వాహనదారులు ఈ యొక్క రూల్ను పాటించాలని చెప్పి హెచ్చరించింది. అలాగే వాహన రంగును చట్టబద్ధంగా మార్చుకోవడానికి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని స్టెప్స్ అయితే పాటించవలసి ఉంటుంది. ముందుగా మీరు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోని సాంకేతిక తనిఖీ విభాగంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ డిపార్ట్మెంట్ను సందర్శించాల్సి ఉంటుంది, అవసరమైన ఆమోదం పొందటానికి. మరియు అలాగే అక్కడ అధికారిక పత్రాలపైన మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. అనుమతి పొందిన తర్వాత వాహనం రంగును మార్చడానికి అధీకృత వర్క్షాప్కు మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. అంటే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ పొందిన అధికారిక షాపుకు వెళ్ళి ఆ యొక్క షాపుకు వెళ్ళి మీరైతే వాహనం యొక్క రంగును మార్చుకోవాల్సి ఉంటుంది. కొత్త రంగును కూడా అంతర్జాతీయ ప్రమాణాల విభాగం ధృవీకరించాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏ రంగు మార్చాలనుకుంటూ ఉన్నారో ముందుగానే అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. రంగు మార్పును ప్రతిబింబించే కొత్త వాహన రిజిస్ట్రేషన్ పత్రాన్ని స్వీకరించడానికి వెహికల్ డిపార్ట్మెంట్ను కూడా సందర్శించాల్సి ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. ముందస్తు అనుమతి లేకుండా వాహనం రంగు మార్చడం ఉల్లంఘన కిందికి వస్తూ ఉంది. వాహన యజమానికి జరిమానా విధించబడుతూ ఉందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ, ప్రవాసులు కానీ, భారతీయులు కానీ, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కొత్త రూల్ గురించి అందరూ తెలుసుకుంటున్నా. చాలామంది వాహన రంగు మార్చి వాహనాల యొక్క రంగును మార్చి అయితే కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు పోలీసులు పట్టుకుంటే కానీ జరిమానా విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.